Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఆర్టికల్స్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా ప్రతిరోజు నా యొక్క వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు ఎప్పటికప్పుడు నేను చేసే వీడియోలను కనుక మీరు వాట్సాప్లో అప్డేట్ పొందుతూ ఉండాలంటే నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే మీరు నాతో మాట్లాడాలి అని అనుకుంటే నా ఈ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ తెలుపుతూ మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడతాను. అలాగే ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారో వారికి నా వాట్సాప్ కాంటాక్ట్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో సభ్యత్వం తీసుకోవడానికి లింకును కూడా యాడ్ చేస్తాను. మీరు ఈ లింక్ను క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. అలాగే ఈ లింకును క్లిక్ చేసి కూడా నా ఈ యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Putin ready to meet Trump any time to talk Ukraine deal. Putin ready అంటే పుతిన్ is ready అని ఉండాలి. ఇక్కడ వెర్బ్ లేదు, ఎందుకంటే ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వకపోయినా పర్వాలేదు. పుతిన్ సిద్ధమయ్యారు లేదా సిద్ధంగా ఉన్నారు. Putin is ready to meet కలవడానికి. ఎవరిని? ట్రంప్ని కలవడానికి. ఎనీ టైం అంటే ఎప్పుడైనా కలవడానికి పుతిన్ సిద్ధమయ్యారు లేదా సిద్ధంగా ఉన్నారు. To talk Ukraine deal, Ukraine ఒప్పందంపై మాట్లాడడానికి. టు టాక్ అంటే మాట్లాడడానికి. ఉక్రెయిన్ డీల్, ఉక్రెయిన్ ఒప్పందంపై మాట్లాడేందుకు ఎప్పుడైనా ట్రంప్తో భేటీ అయ్యేందుకు పుతిన్ సిద్ధంగా ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. అలాగే వివరాల్లోకి వెళ్తే, Russian President Vladimir Putin said on Thursday he was ready for talks any time with US President elect Donald Trump, who has touted his ability to strike a Ukrainian peace deal within hours of coming to office.
Russian president అంటే రష్యన్ అధ్యక్షుడు వ్లాడిమిర్ పుతిన్ సెడ్ అన్నారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆన్ థర్స్డే గురువారం నాడు అన్నారు. He was ready అతను సిద్ధంగా ఉన్నారు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది, అంటే ఇక్కడ హీ అంటే రష్యన్ ప్రెసిడెంట్, రష్యా యొక్క అధ్యక్షుడు. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి ఇక్కడ సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి ఇక్కడ కూడా పాస్ట్ టెన్సే వస్తుంది. He was ready సిద్ధంగా ఉన్నారు. ఫర్ టాక్స్ అంటే చర్చలకు సిద్ధంగా ఉన్నారు. ఎనీ టైం ఎప్పుడైనా చర్చలకు సిద్ధంగా ఉన్నారు. ఎవరితో? With US president elect Donald Trump అంటే యుఎస్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్తో చర్చలకు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సిద్ధంగా ఉన్నారని గురువారం నాడు అన్నారు. ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి అతనిని ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని అంటారు. అతను నెక్స్ట్ ఇయర్లో అంటే 2025 జనవరి 20th 20వ తేదీన అతను ప్రమాణ స్వీకారం చేస్తారు కాబట్టి అప్పటి నుంచి అతన్ని యుఎస్ ప్రెసిడెంట్ అంటారు. అప్పటి వరకు ఇతన్ని యుఎస్ ఎలెక్ట్ అని చెప్పాలి. ఇది గమనించాలి. ఇందులో మీకు ఏమైనా సందేహం ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి. డొనాల్డ్ ట్రంప్, అతను ఎవరంటే Donald Trump. Who has touted అంటే ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే చాటుకున్నారో లేదా ఎవరైతే పేర్కొన్నారో అతనే ఈ డొనాల్డ్ ట్రంప్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Donald Trump who has touted. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది Donald Trump, has or have అనేది హెల్పింగ్ వెర్బ్, టౌటెడ్ అనేది V3, tout V1, touted V2, touted V3. His ability అతని యొక్క సామర్థ్యాన్ని పేర్కొన్నాడు లేదా చాటుకున్నారు. To strike a Ukrainian peace deal అంటే ఉక్రేనియన్ శాంతి ఒప్పందం కుదుర్చుకోగలనని. టు స్ట్రైక్ అంటే కుదుర్చుకోగలనని. ఉక్రెయిన్ పీస్ డీల్, ఉక్రెయిన్ యొక్క శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోగలమని అతను పేర్కొన్నాడు లేదా చాటుకున్నాడు. Within hours of coming to office అంటే అతను కార్యాలయానికి వచ్చిన కొన్ని గంటల్లోనే ఉక్రెయిన్ శాంతి ఒప్పందాన్ని కుదుర్చుకోగలనని చాటుకున్నారు లేదా పేర్కొన్నారు. ఎబిలిటీ అంటే అతని యొక్క సామర్థ్యం, టౌటెడ్ చాటుకున్నారు లేదా పేర్కొన్నారు. అలాగే Mister Trump who will return to the White House in January has stoked fears in Kyiv that he could force Ukraine to accept peace on terms favourable to Moscow. Mister Trump who will return to the White House in January, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే జనవరిలో వైట్ హౌస్కి తిరిగి వెళ్ళనున్నారో అతనే ఈ ట్రంప్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Will return అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. విల్ అనేది హెల్పింగ్ వర్బ్, రిటర్న్ అనేది V1. To the White House అంటే మళ్ళీ వైట్ హౌస్కు తిరిగి వెళ్ళనున్నారు. ఈ జనవరిలో హ్యాస్ స్టోక్డ్, చూడాలి, చాలా ఇంపార్టెంట్. మిస్టర్ ట్రంప్ తర్వాత కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి జనవరి పక్కన కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం మిస్టర్ ట్రంప్ చెందింది. కాబట్టి మళ్ళీ చదివేటప్పుడు ఎలా చదవాలంటే మిస్టర్ ట్రంప్ హ్యాస్ స్టోక్డ్ అని చదవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మిస్టర్ ట్రంప్ అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, స్టోక్డ్ అనేది V3. Stoked fears అంటే భయాన్ని రేకెత్తించారు. స్టోక్డ్ అంటే రేకెత్తించడం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. భయాలను రేకెత్తించారు. ఇన్ కీవ్, కీవ్లో భయాన్ని రేకెత్తించారు. That he could force Ukraine to accept peace on terms favourable to Moscow. మాస్కోకు అనుకూలమైనటువంటి నిబంధనలపై శాంతిని అంగీకరించమని ఉక్రెయిన్ బలవంతం చేస్తారనే భయాన్ని కీవ్లో రేకెత్తించారు. దట్ అని, he could force అంటే అతను బలవంతం చేయగలడని, కుడ్ అన్నప్పుడు గలడు అనే ఆప్షన్ చెప్పాల్సి ఉంది. He could force అతను బలవంతం చేయగలని, ఉక్రెయిన్ను, టు యాక్సెప్ట్ అంటే అంగీకరించమని, peace on terms favourable to Moscow, మాస్కోకు అనుకూలమైనటువంటి నిబంధనలపై శాంతిని అంగీకరించమని ఉక్రెయిన్ బలవంతం చేస్తారనే భయాన్ని కీవ్లో రేకెత్తించారు. అలాగే holding his annual end of year press conference, the Kremlin leader said his troops held the upper hand across the battlefield but was forced to admit he does not know
When Russia will take back
the western Kursk region where Ukrainian troops launched an incursion in August. చూడాలి, హోల్డింగ్ అంటే నిర్వహిస్తూ, ఇక్కడ హోల్డింగ్ అనేది ప్రజెంట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు, అంటే నిర్వహిస్తూ. His annual end of year press conference, తన వార్షిక ముగింపు సంవత్సరం విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తూ. యాన్యువల్ అంటే తన యొక్క వార్షిక, end of year press conference వార్షిక ముగింపు సంవత్సరం విలేకరుల సమావేశం నిర్వహిస్తూ. The Kremlin leader said, Kremlin leader అంటే క్రెమ్లిన్ నాయకుడు అన్నారు లేదా చెప్పారు. ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ క్రెమ్లిన్ అంటే రష్యా యొక్క అధ్యక్ష భవనాన్ని క్రెమ్లిన్ అంటారు. ఇలాంటివి కూడా మీకు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడతాయి. అమెరికా అధ్యక్షుని భవనాన్ని వైట్ హౌస్ అంటారు, రష్యా అధ్యక్షుని యొక్క భవనాన్ని క్రెమ్లిన్ అంటారు. సెడ్ his troops అతని దళాలు, హెల్డ్ the upper hand అతని దళాలు, హెల్డ్ అంటే సాధించాయి, హోల్డ్ V1 సాధించడం, held V2, held V3, the upper hand అతని దళాలు పైచేయి సాధించాయి. అక్రాస్ the battle field యుద్ధభూమి అంతటా రష్యా దళాలు లేదా అతని యొక్క దళాలు, అతని అంటే ఎవరు ఇక్కడ క్రెమ్లిన్, క్రెమ్లిన్ యొక్క దళాలు పై చేయి సాధించాయి అని చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ హెల్డ్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క మీనింగ్ వస్తుంది. ఇంతకుముందు హోల్డింగ్ అంటే నిర్వహిస్తూ అని చెప్పాం, ఇక్కడ సాధించాయని చెప్పాల్సి వచ్చింది. కాబట్టి మీరు ఇలా ప్రతిరోజు న్యూస్ ఆర్టికల్స్ని గమనిస్తూ ఉంటే తప్పకుండా మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే but was forced to admit he does not know when Russia will take back in the western Kursk region where Ukrainian troops launched an incursion in August. But అయితే లేదా కానీ, వాజ్ ఫోర్స్డ్ టు అడ్మిట్ అంటే అతను ఒప్పుకోవాల్సి వచ్చింది, అతని బలవంతం చేశారు. టు అడ్మిట్, అడ్మిట్ అంటే ఒప్పుకోవడం. చూడండి, ఇలాంటివి గమనించాలి. అడ్మిట్ అంటే ఒప్పుకోవడం అని వస్తుంది. వాజ్ ఫోర్స్ టు అడ్మిట్ ఎవరు? క్రెమ్లిన్ లీడర్ అంటే క్రెమ్లిన్ నాయకుడు. He was forced, అతను ఒప్పుకోవాల్సి వచ్చింది. He does not know, అతనికి తెలియదని. When Russia will take back the western Kursk region అంటే రష్యా పశ్చిమ కర్స్క్ ప్రాంతాన్ని ఎప్పుడు వెనక్కి తీసుకుంటుందో తనకు తెలియదని ఒప్పుకోవాల్సి వచ్చింది. When Russia will take back అంటే రష్యా పశ్చిమ కర్స్క్ ప్రాంతాన్ని ఎప్పుడు వెనక్కి తీసుకుంటుందో. Will take back అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, గమనించాలి. టేక్ బ్యాక్ వెనక్కి తీసుకుంటుందో. The western Kursk region, western Kursk ప్రాంతాన్ని రష్యా ఎప్పుడు వెనక్కి తీసుకుంటుందో తనకు తెలియదని ఒప్పుకోవాల్సి వచ్చింది. Where Ukraine troops launched an incursion in August, ఎక్కడైతే ఆగస్టులో ఉక్రేనియన్ సైనికులు చొరబాటును మొదలుపెట్టారు. కర్స్క్ రీజియన్, వేర్ అనేది relative pronoun. Ukrainian troops launched an incursion in August, ఎక్కడైతే ఆగస్టులో ఉక్రేనియన్ సైనికులు చొరబాటును ప్రారంభించారో అదే కర్స్క్ ప్రాంతం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా పర్సనల్గా డౌట్స్ క్లారిఫై చేసుకోవాలంటే మీరు ఈ యూట్యూబ్ ఛానల్లో సభ్యత్వం తీసుకొని నాకు మీ కాంటాక్ట్ నెంబర్ తెలుపుతూ మెయిల్ చేయండి. నేను పర్సనల్గా మీకు కాల్ చేసి మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.